సంపత్ గారు ఓడిపోవటం వల్ల అలంపూరు అసెంబ్లీకి చాలా తీరని ఇబ్బంది జరిగింది. వారు గెలిచుంటే ముఖ్యమంత్రి మంత్రిగా వచ్చేవారు. అదే కాకుండా మంత్రిగా ఆయన రావటం అంటే సంపద కోసం మంత్రి కాదు, అలంపూర్ కోసం మంత్రిగా వచ్చాడు. అలంపూర్ డెవలప్మెంట్ జరిగింది. అలంపూరు డెవలప్మెంట్ జరగకుండా ఆగటం ఇప్పటి వరకు అయితే పర్వాలేదు. ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి పొరపాటును సరిదిద్దుకొని సరిదిద్దుకునేటటువంటి అవకాశం వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మరి మల్లురవిని గెలిపించినట్టయితే నేను సంపత్ గారు ఎమ్మెల్యేగా గెలిచినట్టుగానే ఇద్దరం కలిసి అలంపూర్ అభివృద్ధి కోసం తప్పనిసరిగా పనిచేస్తామని మాటిస్తూ, ఇరిగేషన్ ప్రాజెక్టుకు సంబంధించి 3 రిజర్వాయర్స్ కానీ, ఇతర ప్రాజెక్టులు కానీ, ఆర్డిఎస్ కానీ వీటన్నిటికి సంబంధించి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారని ఇరిగేషన్ మినిస్టర్ గారు ఉన్నారు. మా ఎన్నికలైన వెంటనే సంపత్ గారు, నేను, జూపల్లి కృష్ణారావు గారు కూడా కలిసి ఇక్కడికి వచ్చి ఇరిగేషన్ ప్రాజెక్టుల మీద రివ్యూ పెట్టి వీటి మీద ఒక నిర్ణయం తీసుకుని బడ్జెట్ రిలీజ్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తాం. నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు బిజినపల్లి మీటింగ్లో మన ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గురించి పూర్తి చేస్తానని చెప్పడం జరిగింది. ఇక్కడ డిగ్రీ కాలేజ్ కానీ, bus stand, bus depot కానీ ఇక్కడ ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల మీద ఒక ప్రణాళికని సంపత్ గారు తయారు చేసి తీసుకొని వస్తే ఆ ప్రణాళికని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి చేయించే కార్యక్రమాన్ని నేను చేస్తానని మీకు మాటిస్తున్నాను. ఇంకోటి ఏంటంటే ఈ అలంపూరుకు వచ్చినటువంటి ఇందిరమ్మలు కదా, మన టెంపుల్ జోగులాంబ టెంపుల్ అతి పురాతనమైనటువంటి టెంపుల్. ఈ పురాతనమైనటువంటి శక్తిపీఠానికి 100 కోట్లు ఇస్తారని మోసం చేయటం వల్లనే ఈ రకమైనటువంటి పరిస్థితి కేసీఆర్ గారికి వచ్చింది. మన భారతదేశ సంస్కృతి ఎటువంటిదంటే వందల సంవత్సరాల కింద ఏర్పడినటువంటి ఈ జోగులాంబ టెంపుల్ పక్కనే మన ముస్లిం దర్గా, హిందూ ముస్లింలంతా భాయి భాయి అని ఎప్పుడో కలిసిమెలిసి జీవించేటటువంటి ఒక వాతావరణం ఇక్కడ ఉంటే దాన్ని చెడగొట్టడానికి ఇప్పుడు బీజేపీ పార్టీ వాళ్ళు హిందువులు వేరు, ముస్లింలు వేరు, క్రిస్టియన్స్ వేరు అని మతం పేరు మీద, కులం పేరు మీద ప్రజలను విడదీసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా ఇవాళ భారతదేశం మొత్తంలో ప్రజలందరూ కూడా ఏ రకంగా అయితే మొన్న తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ని గద్దెదించారో, ప్రజా పరిపాలన తీసుకొని వచ్చారో, ఇవాళ భారతదేశం మొత్తంలో మళ్ళీ ప్రజాస్వామ్య ప్రజాప్రభుత్వాన్ని తీసుకొని రావటానికి అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రజలు ఇప్పుడు అదే కోరుకుంటున్నారు. మోడీ ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి కేసీఆర్ వీళ్ళిద్దరు కూడా కవల పిల్లలు లాంటి వాళ్ళు. ఒకే కాన్పులో ఇద్దరు పుట్టారు. మొదటి వాడిని గద్దె దించడం తెలంగాణ ప్రజలు చేసేశారు. మళ్ళీ రెండో వాడిని మోడీని కూడా గద్దె దించే కార్యక్రమం, దానికి శ్రీకారం కూడా తెలంగాణ రాష్ట్రంలోనే జరుగుతుంది. మరి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేయడానికి వచ్చినటువంటి అభ్యర్థి ఓట్లు అడగటానికి వచ్చేటప్పుడు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి హామీలు, 2 గదులు ఇండ్లు ఇవ్వలేదు, దళితులకు 3 ఎకరాల భూమి ఇవ్వలేదు, ఉద్యోగాలు ఇస్తారని. కేసీఆర్ ఉన్నప్పుడు మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు పరిపాలన చేయలేదు. పోలీసుల రాజ్యం నడిచింది. పోలీసులే జనరల్ అడ్మినిస్ట్రేషన్ పరిపాలన కూడా వాళ్ళే చేశారు. అంటే రాష్ట్రంలో ప్రజల్ని పోలీసులతో భయపెట్టి పరిపాలన చేయటం జరిగింది. ఎవరినైనా దెబ్బలు తిన్న వాళ్ళు పోలీస్ స్టేషన్లో పోతే కేసు పెట్టమని అడిగితే దెబ్బలు తిన్న వాడి మీదనే కేసు పెట్టి కొట్టిన వాళ్ళని వదిలిపెట్టే రోజులు మనం చాలా చోట్ల చూసాం. ఈ రకంగా పోలీసు రాజ్యం చేసినటువంటి కేసీఆర్ పార్టీ తరఫున ఒక పోలీస్ ఆఫీసర్గా మీరు వచ్చి ఓట్లు అడిగేటటువంటి నైతిక హక్కు మీకుందా?
అంతేకాకుండా ట్రైబల్స్కి, ఎస్టీలకి 6% నుంచి 12% రిజర్వేషన్ చేస్తానని చేయనటువంటి కేసీఆర్ పార్టీకి మీరు అభ్యర్థిగా వచ్చి ఓట్లు అడిగే నైతిక హక్కు ఉందా మీకు? ముస్లింలకి 12% రిజర్వేషన్ ఇస్తారని మోసం చేసిన కేసీఆర్ పార్టీ తరఫున మీరు ఓట్లు అడిగే హక్కు మీకుందా? ఏ రకంగా చూసినా ఈ కేసీఆర్ పార్టీ తరఫున మీలాంటి మేధావులు, మీలాంటి ఐపీఎస్ ఆఫీసర్లు ఆ పార్టీలో చేరి మీ వ్యక్తిగత ప్రతిష్టను దిగదార్చుకోవటానికి మాత్రమే ఉపయోగపడుతుంది తప్ప మీకు ఏ రకంగా ఇది ఉపయోగపడదు. మరి మాకు అర్థం కావటం లేదు. మేము ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఉద్యోగంలో ఉన్నప్పుడు కానీ, బిఎస్పి పార్టీ పెట్టినప్పుడు కానీ వారితో అనేక సార్లు మాట్లాడటం జరిగింది. వారు ప్రజల కోసం పోరాటం చేస్తున్నారని అనుకున్నాం. ఇవాళ ఊళ్ళల్లో ఒక పెత్తందారు ఎవరో ఒక వ్యక్తిని దగ్గర పెట్టుకొని ఆ వ్యక్తి ద్వారా పేద ప్రజలందరినీ కష్టపెట్టి కొట్టించినట్టుగా ఇవాళ నీలాంటి ఐపీఎస్ ఆఫీసర్ని బీఆర్ఎస్ పార్టీలో తీసుకుని మీతో ఆయన పార్టీ తరఫున మాట్లాడించి ఆయన అస్తిత్వం కోసం పోరాటం చేస్తున్నాడు తప్ప నిండు ఎంపీగా చేయాలనే ఆలోచన కేసీఆర్ గారికి లేదనే విషయాన్ని మీరు త్వరలోనే గుర్తిస్తారని నేను ఈ అలంపూరు ప్రజలకి మనవి చేస్తూ, ఇంకొక విషయం, అలంపూరు సమగ్ర అభివృద్ధి జరగాలంటే రేపు జరిగేటటువంటి ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని, బీజేపీ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించాలని, మామూలుగా ఓడించకూడదు, చిత్తు చిత్తుగా ఓడించి రేవంత్ రెడ్డి గారికి, రాహుల్ గాంధీ గారికి అండగా నిలబడాలని మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో మీరందరూ దయచేసి ఆ రోజు వేరే పనులు పెట్టుకోకుండా పొద్దున్నే బూత్కెళ్ళి కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద ఓటేస్తే రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి 5 గ్యారంటీలు, అక్కడ మహిళలు చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఈ మహిళలందరికీ సంవత్సరానికి 1,00,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేసి వాళ్ళ కుటుంబాలు బాగు చేస్తారని రాహుల్ గాంధీ గారు చెప్పారు. నిరుద్యోగులకు 30 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారని చెప్పారు. ఉపాధి హామీ పథకం 100 రోజులు పని చేసే వాళ్ళకి రోజుకి 400 రూపాయలు కూలీ ఇస్తారని చెప్పారు. రైతులకి పెట్టుబడి దాంట్లో సగం కలిపి ఆ పంటకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇస్తారని చెప్పారు. ఇవన్నీ బీసీల జనగణన చేసి రిజర్వేషన్ ప్రపోర్షనల్ గా ఇస్తారని చెప్పారు. 50% రిజర్వేషన్ ని ఎత్తివేసి అందరికీ న్యాయం చేస్తారని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి 6 గ్యారంటీలు, రాహుల్ గాంధీ ఇచ్చే 5 గ్యారంటీలు, మొత్తం 11 గ్యారంటీలు. 11 గ్యారంటీలు మీ ఇంటికి రావాలంటే మీరంతా ఒక్కటే పని చేయాలి. ఆ ఒక్క పని ఏంటంటే కాంగ్రెస్ పార్టీ గుర్తు చేయి గుర్తు మీద ఓటేస్తే 11 గ్యారంటీలు మీ ఇంటికి వస్తాయని మనవి చేస్తూ, నేను గెలిచిన తర్వాత మీరెప్పుడు పిలిస్తే అప్పుడు మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా, మీ కొడుకులాగా మీ దగ్గరకు వస్తారని, మరి ఎన్నికలు అయిన తర్వాత ఒక అధికార పదవి కూడా సంపత్ గారికి వస్తుంది కాబట్టి మేమిద్దరం కలిసి అలంపూరు సమగ్ర అభివృద్ధి కోసం పనిచేస్తారని మాటిస్తూ, దయచేసి అందరూ చేయి గుర్తు మీద ఓటేసి గెలిపించవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్. చేతి గుర్తు.